హాయ్ అండి, అందరు నమస్కారం. Welcome back to K D Official Telugu victory with Ash. ఈరోజు మన వీడియోలో మనకు న్యూ పాపప్ ఓన్యూస్ సెవెంటీన్ రావడం జరిగింది. ఇది ఈరోజు మార్నింగ్ తెల్లవారుజామున నాలుగు పది నిమిషాలకు రావడం జరిగింది. ఇంత మన యాష్ ముఫార్ ఏం చెప్పారన్నది మనం ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని మనకు సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఇక మనం టాపిక్లోకి వెళ్తానండి. ఎగిరి గంతేస్తున్నాం అనే హెడ్లైన్తో స్టార్ట్ అయింది. ముందుగా ఒక సున్నితమైన రిమైండర్, మేము ఇంతకు ముందు పంచుకున్నట్లుగా onpassive ఇప్పటికీ ఉనికిలోనే ఉంది. అయితే మేము గత సందేశాలలో మీకు వివరించినట్లుగా ఇది మనల్ని మన ఉద్దేశించిన గమ్య స్థానానికి తీసుకెళ్లే సామర్థ్యం కలిగి లేదు. అంటేనండి, ఆల్రెడీ మనకు చాలాసార్లు చాలా సందర్భ సందర్భాలలో యాష్ ముఫార్ చెప్పడం జరిగింది. మన onpassive పాత వెహికల్ అనేది మన గమ్యస్థానానికి, మన డ్రీమ్ అక్కడికి తీసుకెళ్ళడం లేదు, మధ్యలోనే డ్యామేజ్ అయింది. అందుకని మనం కొత్త వెహికల్ ఎక్కబోతున్నాం, కొత్త వెహికల్ మనకు అవసరం పడుతుంది కాబట్టి మనం కొత్త వెహికల్ ఎక్కబోతున్నాం అని చెప్పడం కూడా జరిగింది. దాన్ని మళ్ళీ మళ్ళీ నొక్కి చెప్పడం కూడా జరిగింది. మేము మా పెద్ద బోల్డ్ అందమైన భాగస్వామ్య కలగా వర్ణించడానికి వచ్చిన సందేశం. ఎంపిక ప్రక్రియ గురించి. విక్టరీ విత్ యాష్ కోసం ప్రస్తుత ప్రియారిటీ ప్లేస్మెంట్ ఎంపిక ప్రక్రియ గురించి చాలా చెప్పబడింది మరియు ఊహాగానాలు చేయబడ్డాయి. అంటేనండి, విక్టరీ విత్ యాష్లోకి మొదటిగా రాబోయే ప్రియారిటీ ప్లేస్మెంట్ గురించి చాలాసార్లు చెప్పడం కూడా జరిగింది. దాంతోపాటు ఏ విధంగా వాళ్ళు ఫిల్టర్ చేయడం కూడా జరిగిందని చెప్పడం జరిగింది. దానికోసం ఎన్నో రకాలుగా ఆలోచించడం, దాంతోపాటు ఎంతమందిని తీసుకురావాలన్న దాని గురించి చర్చించడం జరిగింది. దయచేసి ఈ ప్రక్రియ ముగియలేదు, తెలుసుకోండి, నిజానికి ఇది కేవలం ప్రారంభం మాత్రమే. అంటేనండి, ఈ ప్రియారిటీ ప్లేస్మెంట్ అనే ప్రక్రియ ఇంకా ముగి అది కంప్లీట్గా చేయలేదు. ఇది నిజానికి ప్రారంభం మాత్రమే, ఇంకా చాలా ఉంది, ఇంకా మనం తీసుకోవాల్సిన నిర్ణయాలు ఇంకా చాలా ఉన్నాయని చెప్పడం జరిగింది. ఈ ప్రక్రియ విమానం ఎక్కడం లాంటిదని చెప్పడం జరిగింది. వ్యూహ వ్యూహ వ్యూహాత్మక కారణాల వల్ల కొంతమంది ప్రయాణికులను ముందుగా విమానం ఎక్కమని ఆహ్వానిస్తున్నాము, కానీ ప్రయాణం చేయాలనుకునే ప్రతి ఒక్కరికి స్థలం ఉంది. అంటేనండి, మా ప్లాన్ ప్రకారం మా ప్లాన్ ప్రకారం కొంతమందిని కొంచెం స్ట్రాంగ్ అయిన మైండ్ సెట్ వాళ్ళని ముందుగా తీసుకో తీసుకెళ్ళాలనుకుంటున్నాము. దాంతోపాటు అందరికీ ప్లేస్మెంట్ ఉంది, అందరికీ వచ్చే అవకాశం ఉంది అని చెప్పడం జరిగింది. మనమందరం ఒకే గమ్యానికి ఒకే కలను పంచుకుంటాము. మనమందరం ఎలాగూ ఉమ్మడి కళ అని చెప్పుకుంటున్నాం కదా, దాన్ని పంచుకోబోతున్నామని చెప్పడం జరిగింది. క్రమబద్ధమైన మరియు విజయవంతమైన ప్రయాణం కోసం కొంతమందిని ముందుగా తీసుకెళ్లడం జరుగుతుంది. అంటేనండి, కొంతమంది గైడ్ లెక్క గైడ్ లెక్క అదే అనుకున్నాం కదా మనం, sixty members priority placement sixty మెంబర్స్ని వాళ్ళు ముందుగా ఆహ్వానించడం జరుగుతుంది.
కానీ నిశ్చితంగా ఉండండి, మంచి విశ్వాసంతో ఎక్కాలనుకున్న ప్రతి ఒక్కరికి పుష్కలంగా స్థలం ఉంటుంది. మీరు మీరు ఎలాంటి కంగారు లేకుండా ఉండండి. మీకు మంచి మనసుతో ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఇక్కడ స్థలం అనేది ఉంటుంది ఖచ్చితంగా. గతంలో సమస్యలు లేదా అంతరాయాలను కలిగించిన వ్యక్తులు మాత్రమే ఆహ్వా ఆహ్వాని ఆహ్వానించబడరు. అంటే మన onpassive గురించి కానీ మన కంపెనీ గురించి బ్యాడ్గా మాట్లాడిన వాళ్ళు, బ్యాడ్గా ట్రోల్ చేసిన వాళ్ళు, నెగిటివిటీ క్రియేట్ చేసిన వాళ్ళు వాళ్ళకు మాత్రమే ఆహ్వానం ఉండదని చెప్పడం జరిగింది. సమగ్రత లేకుండా వ్యవహరించిన లేదా నిరంతరం ప్రతికూల ప్రవర్తనలను ప్రదర్శించిన వారు మనం కలిసి నిర్మిస్తున్న భవిష్యత్తులో భాగం కారు. అదేనండి, మన గతంలో మనకు వ్యతిరేకంగా మన మన కంపెనీ గురించి కానీ మన సిస్టమ్ గురించి కానీ బ్యాడ్గా ప్రాపకాండ చేసిన వాళ్ళని, లేకపోతే నెగిటివిటీలోకి తీసుకెళ్ళి దీని పేరు వాడుకొని వేరే బిజినెస్లు చేసిన వాళ్ళకి మనతో పాటు వాళ్ళ భవిష్యత్తులో మనతో కలవలేరు, కలవరు ఖచ్చితంగా అని చెప్పడం చెప్పడం చెప్ జరిగింది. నిజానికి అలాంటి వారు చాలా తక్కువ మంది ఉన్నారు మరియు వారిలో ఎక్కువ మంది దరఖాస్తులు పూరించడానికి కూడా ఇబ్బంది పడలేరు. వారు స్వీయ తొలగింపు చేసుకున్నారు. నిజానికి వాళ్ళు మన ఫౌండర్లో చాలా చాలా తక్కువ మంది ఉన్నారు. కానీ వారిలో కొంతమంది మాత్రం సొంతంగా ఈ ప్రక్రియ అది మన అప్లికేషన్ ఫిల్ చేసానికి వాళ్ళంతట వాళ్ళు తప్పుకోవడం జరిగింది. ఎందుకంటే మనకు మల్టిపుల్ ఐడీస్ ఉన్నాయి. కాకపోతే కొంతమందికి మనకు ఇప్పుడు అవసరం లేదు, నేను onpassive దాకా వెయిట్ చేస్తే అన్నోళ్ళు కూడా ఉన్నారు. అందుకని మనకి అప్లికేషన్స్ పాల్గొనలేరని మన యాస్ సార్ చెప్పాడు. మీరు ఈ సందేశం చదువుతున్నప్పుడు విక్టరీ విత్ యాష్ ప్లాట్ఫామ్ దాని మొదటి సభ్యులను స్వాగత స్వాగతించడానికి సిద్ధంగా ఉంది. అదేనండి, మనం ఈ ఈ సందేశాన్ని చదివే లోపు మరి వాళ్ళకి ప్రియారిటీ ప్లేస్మెంట్ అని మనం సిక్స్టీ మెంబర్స్ అనుకున్నాం కదా, వాళ్ళకి లింక్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతున్నట్టుంది. మీరు చదువుతున్న లోపు ఈ ప్లాట్ఫారంలోకి మొదటి సభ్యులను స్వాగతించడానికి సిద్ధంగా ఉంది, రెడీగా ఉంది అని చెప్పారు. మొదటి సమూహం స్థిరపడిన తర్వాత మేము తదుపరి సభ్యత్వ తరంగాన్ని చేరుకోవడం ప్రారంభిస్తాము. ఈ కొత్త వ్యవస్థను ఉద్దేశపూర్వకంగా ఆశావాదం, సహకారం మరియు మంచి ఉద్దేశంతో చేరాలనుకునే వారందరికీ స్థలం మరియు అవకాశంతో రూపొందించారు. అదేనండి, మళ్ళీ నొక్కి నొక్కి చెప్పడం జరుగుతుంది. మొదటి సిక్స్టీ మెంబర్స్ అదే ప్రియారిటీ ప్లేస్మెంట్ వచ్చిన తర్వాత నేను తదుపరి సభ్యత్వ రంగానికి నేను చేరుకోవడానికి ప్రారంభిస్తాను. అంటే వెంటనే వాళ్ళు మళ్ళీ లింకుల ద్వారా ప్రారంభించడం చేస్తారు. ఆ కొత్త వ్యవస్థను మీరు రావాలని సంకల్పంతో మీకు రావాలని మంచి ఉద్దేశం ఉంటే మీకు ఖచ్చితంగా అవకాశం పుష్కలంగా ఉంది. వాళ్ళ కోసం నేను రూపు రూపొందించడం జరిగిందని చెప్పారు. కలిసి మనం గతాన్ని వదిలేసి వాగ్వాదం, ఐక్యత మరియు ఉద్దేశంతో నిండిన ప్రయాణానికి సిద్ధమవుతున్నాము. వేచి ఉండండి, మన ఉమ్మడి కల ఇకపై నిక్షి క్షితిజంలో లేదు, అది సాకారం అవుతుంది. అదేనండి, మన గతాన్ని ఆన్పాసివ్ని వదిలేసి మన కొత్త డ్రీమ్లోకి వెళ్ళబోతున్నాం. వేచి ఉండండి, ఉమ్మడి కల ఇక నెరవేరబోతుంది, ఇప్పుడు స్టార్ట్ కాబోతుంది అన్నట్టు చెప్పడం జరిగింది. ఇదండి మన పాపపులో ఉన్న సారాంశం. ఒకటండి, ఫైనల్గా మనం క్లియర్గా దీన్ని చెప్పుకోవాలనుకుంటే ఆల్రెడీ మనకు పాతగా పాత వెహికల్ మనకు మన డ్రీమ్ కానీ మన గోల్ కాడి మనం చేర్చలేకపోతుంది కాబట్టి మనం గతంలో చెప్పుకున్నట్టుగా ఇప్పుడు కొత్త వెహికల్ ఎక్కబోతున్నాం గతంలో చెప్పుకున్నాం కదా, ఇప్పుడు నిజంగా మనం ఎక్కబోతున్నాం. దాంతోపాటుగా విక్టరీ విత్ యాష్ అనే ప్లేస్మెంట్ కూడా ప్రక్రియ ప్రారంభించబడింది. వాళ్ళు మొదటగా మీరు ఈ సారాంశం చదివేలోపు వాళ్ళకి ఈ ప్రక్రియ జరుగుతుంది. ఆ తర్వాత సెకండ్ ప్రక్రియ కూడా మంచి ఉద్దేశంతో ఉన్నోళ్ళకు, కంపెనీ మీద నమ్మకం ఉన్నోళ్ళకు ప్లేస్మెంట్ ఖచ్చితంగా ఉండబోతుంది. కాకపోతే మన ఫ్లైట్లోకి ఎక్కినట్టుగా కొంత కొంతమందిని చెక్ చేస్తూ చెక్ చేస్తూ ఎలా అయితే పంపిస్తారో ఆ విధంగా మనకు విక్టరీ విత్ యాష్లోకి మనకు ఇన్విటేషన్ ఇవ్వడం జరుగుతుంది. కానీ గతంలో మన కంపెనీ గురించి కానీ బ్యాడ్గా కానీ మన కంపెనీ గురించి నెగిటివిటీగా తీసుకొచ్చిన వాళ్ళు, మన కంపెనీ వాడుకొని వేరే బిజినెస్లు చేసిన వాళ్ళకు ఈ ఈ ఉమ్మడి ఈ అందమైన కళలోకి రావడానికి ఆస్కారం లేదు, మేము రానియమని అని చెప్పడం జరుగుతుంది. ఇక మన కంపెనీ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది, ఇప్పుడు స్టార్ట్ కాబోతుంది, ఇక ఆగేది ఉండదు అని చెప్పడం జరిగింది. ఇదండి. ఇప్పుడు ఆల్రెడీ మనకు విక్టరీ విత్ యాష్లో ఒక సిక్స్టీ మెంబర్స్ లింక్స్ వెళ్ళొచ్చు అని నేను అనుకుంటున్నా, అదే చెప్పడం జరిగింది. కానీ మనకు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉంది. మనకు కంపెనీ మీద మనకు నమ్మకం ఉంటే మనకు కూడా లింక్స్ రావడం జరుగుతుంది. I mean ముందు వెళ్ళే వాళ్ళతో వాళ్ళ వాళ్ళ నుండి మనకు లింక్స్ రావడం, ఇన్విటేషన్ రావడం జరుగుతుంది. మరి ఇంకోటి ఏంటంటే నేను ఆల్రెడీ వెబ్సైట్ని విక్టరీ విత్ యాష్ వెబ్సైట్ని నేను క్రోమ్లో చూడడం జరిగింది. అది కూడా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. అంతకంటే ముందు ఒక ఏంటంటే అఫీషియల్ ఇన్ఫర్మేషన్ కాదు, నేను ఒక లీడర్ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఆ లింక్స్ ద్వారా ఒక్కరికి పది మందికి ఇన్విటేషన్ ఇవ్వడం మాత్రమే జరుగుతుంది, ఎక్కువ మందికి ఛాన్స్ లేదు అని చెప్పడం కూడా జరిగింది. అంటే అది అఫీషియల్ కాదు, అది అన్అఫీషియలే. కానీ అఫీషియల్ కోసం మనం ఎదురు చూడాలి. మనకు లింక్స్ మరి తెలుగు రాష్ట్రాల్లో ఎవరికి వస్తుంది, ఎవరి నుంచి మనకు వస్తుందో చూడాలి. ఇప్పుడు ఒకసారి వెబ్సైట్ కూడా చూద్దామండి. నేను క్రోమ్లో ఓపెన్ చేసినప్పుడు ఇలా రావడం జరిగిందండి. ఇక్కడ లాగిన్ ఉంది, గెట్ స్టార్టెడ్ అని కూడా ఉంది, జాయిన్ ఫ్రీ now అని కూడా ఉంది. నేను ఇక్కడ స్టార్టెడ్ గెట్ స్టార్టెడ్ కొట్టిన కాడ ఇన్విటేషన్ కొట్టంగానే ఇన్విటేషన్ ఓన్లీ అని రావడం జరుగుతుంది. అదేవిధంగా నేను మళ్ళీ ఇక్కడ లాగిన్ కాడ క్లిక్ చేసినప్పుడు welcome back అని వచ్చింది. ఇక్కడ మన ఫోన్ నెంబర్, పాస్వర్డ్ అడుగుతుంది. మరి ఇలా ఎంటర్ అయిన వాళ్ళకు ఇట్లా ఇలా వస్తుండొచ్చు. ఈ వెబ్సైట్ కూడా చూసాను, కలర్ఫుల్ ఉంది, నచ్చింది, మంచిగా అనిపించింది. చూడాలండి ఇక మనకు మనకు లింక్స్ వాళ్ళ నుంచి ఎప్పుడు వస్తాయి, మనం ఇప్పుడు లాగిన్ అవుతాం. ఇక్కడ ఫ్రీ రిజిస్ట్రేషన్ అయితే ఏం లేదు, ఇక్కడ ఇన్విటేషన్ తోనే మనం ఎంటర్ కావాల్సి ఉంది. ఇన్విటేషన్ ఎవరైతే ఇస్తారో వాళ్ళ నుండి అయితేనే మనం ఎంటర్ కావాల్సి వస్తుంది.
డైరెక్ట్ మనం లా రిజిస్టర్ చేసుకోవడానికి అయితే ఇక్కడ ఆప్షన్ ఆప్షన్ అయితే లేదు. ఇదండి, మనకు లింక్స్ ఎప్పుడు వస్తాయో మరి ఎదురు చూడాలి. మనకు పాప ఎలాంటి ఇన్ఫర్మేషన్ మనకు సరిగా లేదు, వాళ్ళు ప్రియారిటీ వాళ్ళకే ఉంది అనుకుని ఇబ్బంది బాధపడొద్దు. మనకు వాళ్ళ తర్వాత ఆల్రెడీ వాళ్ళకి లింక్స్ కూడా వెళ్ళి ఉండొచ్చు అని నేను అనుకుంటున్నా. వాళ్ళ నుంచి మనకు ఎక్కడ ఎట్లా ఫార్వర్డ్ అవుతాయో చూడాలి. ఇక అప్పటిదాకా వెయిట్ చేయక తప్పదు, ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే thank you, thank you so much అండి.